హాయ్ అండి అందరికీ. ఇవాళ చేయబోయే రెసిపీ సజ్జ బూరెలు. సజ్జలతో మనం ఇలా ఆరోగ్యంగా చేసి పెడితే పిల్లలకు కూడా చాలా మంచిది. ఎముక బలం, గుండెకి సంబంధించి ఏ రోగాలు ఉండవు, బ్లడ్ బాగా పడుతుంది. ఇలాగా ఆరోగ్యమైన సజ్జలతో ఇంట్లో ఇలా రెసిపీ చేసి పెట్టారంటే చాలా మంచిది పిల్లలకి. ముందుగా ఒక బౌల్లో సజ్జలు వేసుకున్నాను. నైట్ అంతా నానబెట్టుకోండి ఇలాగా. ఆ సజ్జలనే గంట్లని కూడా అంటారు. ఉదయాన్నే 4 సార్లు శుభ్రంగా కడిగి ఓ స్టైనర్లో వేసుకోండి. 10 నిమిషాల నుంచి ఒక క్లాత్ మీద ఆరబెట్టుకోండి. ఆ విధంగా ఆరబెట్టుకోవాలి. ఆరిపోయాక ఒక గిన్నెలోకి తీసేసుకున్నాను. మిక్సీ బౌల్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఆ విధంగా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే చాలు, జల్లించక్కర్లొద్దు. ఓ బౌల్ తీసుకుని 3 కప్పుల వరకు పిండి వేసుకోండి. 3 కప్పులు పిండి వేసుకున్నాం కదా. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని 3 కప్పుల పిండికి 1 కప్పుడు బెల్లం వేసుకోవాలి. 2 స్పూన్లు వాటర్ వేసుకోండి. కొద్దిగానే వేసుకోవాలి, బెల్లం కరిగితే చాలు, పాకం అవసరం లేదు. కొద్దిగా యాలకుల పొడి వేసుకోండి. బెల్లం కరిగిపోయింది కదా, ఆ పిండిలో 1 కప్పుడు కొబ్బరి కూర వేసుకోండి. బెల్లం కరగబెట్టుకున్న వాటర్ కూడా అందులో వేసేసుకోండి. వేడిగా ఉంటుంది కాబట్టి ఒకసారి స్పూన్ తోటి కలుపుకోండి. చల్లారేక చేత్తోటి కలుపుకోండి. ఆ విధంగా చేత్తోటి కలిపేసుకోండి పిండి అంతాను. కలిపేసుకున్నాక ఒక 5 నిమిషాలు పక్కన పెట్టుకుని ఉంచుకోవాలి. ఒక కవర్ తీసుకుని కవర్కి ఆయిల్ రాసుకుని కలుపుకున్న పిండిని కొద్దిగా తీసుకుని ఓ రౌండ్ లాగా బాల్లా చేసుకుని అది మందంగా ఒత్తుకోవాలి. బాగా పలసగా చేసుకోకుండా కొంచెం దలసరిగా వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని తగినంత ఆయిల్ వేసి ఆయిల్ వీటెక్కాక సజ్జి బూరెలు అందులో వేసుకోవాలి. ఆ విధంగా అన్ని పూరీలు అలా చేసేసుకోండి. చేసుకుని వేసుకోవాలి. ఏగిన పూరి అలా గట్టితోటి తిరిగేసుకోవాలి. ఏగిన సజ్జి బూరెలల్లా ఓ ప్లేట్లోకి తీసేసుకోండి.
ఆ విధంగా అన్ని బూరెలు వేసేసుకోండి. సజ్జ బూరెలు రెడీ అయిపోయి ఓ ప్లేట్లోకి తీసేసుకుందాం. సజ్జ బూరెలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. సజ్జలు అంటే చాలా ఆరోగ్యానికి మంచిది. ఇలా ఈ విధంగా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.